శ్రీ గురుభ్యో నమః. అందరికీ వందనం. ఈరోజు మన ప్రయాణం విజయవాడకి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న వెంట్రప్రగడ అనే ఒక గ్రామానికి. ఈ గ్రామం మనకి విజయవాడ నుంచి గు గుడివాడ వెళ్ళే మార్గంలో వస్తుంది. ఇక్కడ చాలా విశేషమైనటువంటి కొన్ని ఆలయాలు నెలకొని ఉన్నాయని తెలియటం మూలాన ఇక్కడికి వెళ్ళటం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ నాలుగు ఆలయాలు ఉన్నాయి. చాలా పురాతనమైన ఆలయాలు రెండు. అందులో ఒకటి శ్రీ నామేశ్వర స్వామి వారి ఆలయం ఒకటైతే, రెండోది శ్రీ నారసింహస్వామి ఆలయం. అసలు పల్లె వాతావరణమే చాలా గొప్పగా ఉంటుంది. అక్కడ లభించే స్వచ్ఛమైన గాలి, ప్రశాంతత, అక్కడి ప్రజల్లో ప్రజల మాటల్లో తొణికిసలాడే ఆప్యాయత మనకి పట్టణాల్లో లభించవు. అదేవిధంగా ఈనాడు ఈ పురాతన ఆలయాలు నెలకొని ఉన్న ఈ పల్లెలన్నీ కూడా ఒకప్పుడు గొప్ప వ్యాపార కేంద్రాలు. అది ధాన్యం కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, కూరగాయలు కానివ్వండి, ఏ వ్యాపారమైనా ఒకప్పుడు కీలక స్థానంలో ఉండేదని మనం అర్థం చేసుకోవచ్చు. కాకపోతే కాలక్రమంలో అవంతా గతించిపోయి ప్రస్తుతం అవి చిన్న పల్లెటూళ్ళుగానే ఉండిపోయినాయి. ఈ నామేశ్వర ఆలయం ఎవరు ఎప్పుడు నిర్మించారు అన్నది తెలియదు మనకి పూర్తిగా. కాకపోతే ఆలయ నిర్మాణ శైలి, అక్కడ ఉన్నటువంటి దేవీ దేవతల మూలాన మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనకి తెలిసేది కూడా ఏమిటంటే, ఈ ఆలయం చాళుక్యుల కాలంలో నిర్మించబడినట్లుగా మనం తెలుసుకోవచ్చు. చాళుక్యులు శాతవాహనుల మధ్యలో మనకి ఈ ఆలయం నిర్మించినట్లుగా మనకు అర్థమవుతుంది. ఇదోండి, ఇది ఆలయం. ఈ ఆలయం చిన్న ఎత్తైన గుట్ట మీద ఉంటుంది. కొద్దిగా మెట్లుంటాయి, ఒక పది మెట్లుంటాయి పైకి చేరుకోవడానికి. ఎత్తైన ధ్వజస్తంభం, బంగారు పూత పూసినటువంటి విమాన గోపురాలు. ఆలయంలో మొత్తం మీద ఆరు ఆలయాలు కనపడతాయి. సన్నిధులు, ఓ రకం చెప్పాలంటే ఆలయాలు కాదు, సన్నిధులు కనపడతాయి. ఈ ఆలయానికి ఎదురుగానే శ్రీ పట్టాభిరామస్వామి వారు కొలువైనటువంటి ఆలయం కూడా ఉంటుంది. ఇది కూడా ఇది పురాతనమైన ఆలయం కాదు, ఇది కొత్తగానే నిర్మించిన ఆలయం. ఇది కూడా ఈ ఆలయానికి సమానంగా మొదటి అంతస్తులోనే ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, ఎంత ఎత్తైన ధ్వజస్తంభం, ఎంత కాషాయ వర్ణాలు. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే, ఇక్కడ ఆలయానికి ఉన్న వెలుపలి మండపం మీద ఈ గొప్ప గొప్ప ఋషుల పేర్లన్నీ కని కనపడతాయి మనకి. పేర్లు, వాళ్ళ విగ్రహాలు కూడా పెట్టారు అక్కడ. మార్కండేయ, వాల్మీకి, అంబరీష, భరద్వాజ, గౌతమి, తుంబుర, నారద, విశ్వామిత్ర, జమదగ్ని, వశిష్ఠ, భృగు, కశ్యప, భగీరథ మహర్షుల రూపాల్ని చక్కగా చెక్కి ఉంచారు. చాలా పురాతన ఆలయం అని చూడగానే తెలిసిపోతుంది. తదనంతర కాలంలో కొద్దిగా మరమ్మతులు అవి చేసినట్టుగా కనపడుతుంది. కానీ ఆలయ నిర్మాణ శైలి మాత్రం చాలా పురాతనమైనది. ఇది రాతితో కాదు, సున్నంతో వాటితో కట్టబడినట్లుగా కూడా మనకు అర్థమవుతుంది. ప్రాంగణంలో ఇంకొక మూడు ఆలయాలు కూడా కనపడతాయి. ఇంకొక విశేషం ఏంటంటే ఇక్కడ చూడండి, ఈ ఆలయ నిర్మాణం అంతా కూడా చాలా పాతది. ఎత్తైన ధ్వజస్తంభం కనపడుతోంది కదా మనకి. ఈ ధ్వజస్తంభానికి ఎదురుగానే మండపం, ఆ మండపం లోపలికి వెళ్తే ముఖ మండపం, ముఖ మండపం లోపలికి వెళ్తే మూడు సన్నిధులు ఉంటాయి. మూడు సన్నిధులు కాకుండా వెలుపల ఈ ధ్వజస్తంభం కింద మనకి శ్రీ కాలభైరవ స్వామి వారి సన్నిధి కూడా కనపడుతుంది. ఆయన కొలువై ఉంటారు. సహజంగా కాలభైరవ, అదేవిధంగా వీరభద్ర, భద్రకాళి సన్నిధులు ఇక్కడ శివాలయాల్లో మనకి కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లాలో అధికంగా కనపడటానికి కారణం ఈ ప్రాంతం ఎక్కువ కాలం శాతవాహనుల పాలనలో ఉండటంగా తెలుస్తుంది. వారు శైవులు, శివారాధనని ఎక్కువగా ప్రేమించేవారు. వారితో పాటు ఈ ప్రాంతానికి అనేక మంది శివభక్తులు వీరంతా వచ్చి ఇక్కడ స్థిర నివాసం ఏర్పరచుకొని ఈ ఆలయాల అభివృద్ధి, ఆలయాల నిర్మాణం వీటిలో పాలు పంచుకున్నారని తెలుస్తుంది. వారి ప్రభావంతో ఇక్కడ మనకి ఎక్కువ చాలా ఆలయాల్లో మనకి కాలభైరవ స్వామి కనపడతారు. అదేవిధంగా శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరభద్ర స్వామి వారు కూడా కనపడతారు. చూడండి చక్కగా ఉందో. చిన్న విగ్రహం అయినా కూడా చాలా స్పష్టంగా రూపురేఖలు కనపడుతున్నాయి. చాలా సుందరంగా చెక్కి ఉంచారు. స్వామివారి వెనక పక్క మనకి కనపడుతుంది కుక్క కూడా, ఆయన వాహనం శునకం. ఇది ప్రధాన ఆలయంలోకి ముఖమండపానికి ఉన్న ప్రవేశ ద్వారం. ఇక్కడి నుంచి మనం ప్రదక్షిణా పదంలో వెళ్తుంటే చక్కగా అన్ని పక్కలా కూడా పూల మొక్కలు, అదేవిధంగా ఇవన్నీ పెట్టారు. ఇంకొక విశేషం, మనకి ఇక్కడ గోముఖి దగ్గర శ్రీ చండికేశ్వర స్వామి వారి సన్నిధి కనపడతాం. ఈయన చాలా గొప్ప శివభక్తుడు అంట. చిన్నతనం నుంచి కొంచెం మట్టి దొరికినా కూడా వాటితో శివలింగాలు చేసుకుంటూ ఆడుకుంటూ ఉండేవాడంట. తండ్రి ఆగ్రహించి చదువు సంధ్యలు లేకుండా చేస్తున్నాడని ఒకరోజు ఆ శివలింగాన్ని పాల్గొడుతుందో తండ్రినే సంహరించాడంట ఈయన. అప్పుడు స్వామివారు ప్రత్యక్షమై ఆయన భక్తికి మెచ్చి తండ్రిని పునర్జీవితం చేయడమే కాకుండా ఇతనికి తన దగ్గర స్థిర నివాసం ఏర్పరిచారంట. ఈయన తమిళనాడులో చండికేశ్వరునికి చాలా విశేష ప్రాధాన్యత ఉంది. ఇక్కడ ఆయన గోముఖి దగ్గర కొలువు ఉండటమే కాదు, ఊరేగింపుల్లో కూడా స్వామివారితో సమానంగా ప్రయాణిస్తూ ఉంటారు. ఇక్కడ కూడా కొన్ని ఆలయాల్లో ఇది ఉంది. ఇక ఈ గోముఖి ఎదురుగా శ్రీ భక్తాంజనేయ స్వామివారి ఆలయం కనపడుతుంది మనకి. ఈ భక్తాంజనేయ స్వామివారి ఆలయానికి ఒక ధ్వజస్తంభం కూడా విడిగా ఉంది. ముఖమండపం పైన ఉపస్థితులైన సీతారాములు, పక్కనే శ్రీ లక్ష్మణుడు కనపడతారు మనకి. గర్భాలయంలో స్వామివారు ఆంజనేయుడు. ఇంకొక విశేషం చెప్పాలి ఇక్కడ. మనకి సహజంగా వానరులే ఉంటారు ఆంజనేయ స్వామి వారి ఆలయానికి ద్వారపాలకుల కింద. ఇక్కడ చూడండి, బల్యం అది పుచ్చుకొని గమ్మత్తైన భంగిమలో ఉన్నటువంటి ఇద్దరు వానరులు కనపడతారు ద్వారపాలకుల కింద. గర్భాలయంలో స్వామివారు గర్భాలయంలో స్వామివారు ముకుళిత హస్తాలతో స్థానిక భంగిమలో కనపడతారు. చూడండి, కొంచెం దిగువకు ఉంటుంది గర్భాలయం లోపల పక్క భాగం. ఇంకో విశేషం ఏంటంటే ఈ ప్రాంగణంలో రెండు ఆంజనేయ స్వామి సన్నిధులు ఉంటాయి పక్క పక్కనే. ఈ స్వామివారి ప్రదక్షిణా పదంలోకి వెళ్తే మనకి దక్షిణం వైపు, అది పడమర వైపున స్వామివారు హృదయంలో సీతారాములు చూపిస్తున్న భంగిమలో ఉన్న విగ్రహం కనపడుతుంది. ఆ వెనుక పక్కకు వెళ్తే మనకి అభయాంజనేయ స్వామివారు కనపడతారు. అంటే ఉత్తరం పక్కకి, ఉత్తరం పక్కన అభయాంజనేయ స్వామివారు కనపడతారు. ఇక మనం ఇటు వచ్చేస్తే తూర్పు వైపుకి వస్తే మనకి తూర్పు వైపున స్వామివారు పంచముఖ స్వామివారు కనపడతారు. చక్కగా, చాలా చక్కగా చెక్కారు. ఈ రూపాలు ఎవరు చెక్కారో కానీ చాలా జీవకలు ఉట్టిపడుతున్నాయి, చాలా అందంగా కూడా ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో పంచముఖ హనుమాన్ విగ్రహం, చాలా సుందరంగా చక్కగా స్పష్టాతి స్పష్టంగా ఉన్నాయి రూపురేఖలు అన్నీ కూడా విగ్రహంలో మనకి. ఈ స్వామివారి పక్కనే మనకి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి సన్నిధి కనపడుతుంది. చూసారు కదా, ఇది ప్రధాన ఆలయం తాలూకు విమాన గోపురాలు అంతా కూడా స్వర్ణమయ వర్ణంతో తీర్చిదిద్దారు. చాలా శోభాయమానంగా కనపడుతుంది. ఇక్కడ ఒక పెద్ద వటవృక్షం కూడా ఉంది, చాలా పెద్దగా ఉన్నట్టుంది. దాన్ని కొంచెం దాన్ని తగ్గించి చేయటం మూలాన కాండం అయితే పెద్దదిగా ఉంది కానీ చెట్టు మాత్రం చిన్నగా కనపడుతుంది మనకి. అంటే ఆలయం మీదకి వెళ్తుందని కత్ కత్తిరించారేమో. ఈ వెనక పక్కనే మన అర్చక స్వామి వారు ఉంటారు. ఇక్కడ చూడండి ఎంత బాగుందో విమాన గోపురం, చాలా శుభ్రంగా ఉంటుంది ఆలయ పరిసరాలు మొత్తం కూడాను. ఇది శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం. దీనికి విడిగా, ఈ సన్నిధికి విడిగా ధ్వజస్తంభం కూడా కనపడుతుంది మనకి. ఇక లోపలికి వెళ్తే చిన్న ముఖమండపం ఉంటుంది. ఆ ముఖమండపం దాటిన తర్వాత గర్భాలయంలోకి వెళ్తే మనకి స్వామివారి దర్శనం అవుతుంది. ఇక్కడ చూశారు కదా, వరుసగా మూడు సన్నిధులు కనపడతాయి. శ్రీ భక్తాంజనేయ స్వామి, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఇంకోటి శ్రీ దాసాంజనేయ స్వామి. ఈ రెండు ఆలయాలు పక్కపక్కనే కనపడతాయి. మూడోది వచ్చేటప్పటికి మనకి శ్రీ దాసాంజనేయ స్వామి వారి ఆలయం. మూడు కూడా చాలా పురాతనమైనవి, దక్షిణాముఖంగా ఉంటాయి. అందులో దక్షిణాముఖ ఆంజనేయ స్వామి వారు అపమృత్యు భయాన్ని, భూతపేత పిశాచ భయాన్ని తొలగించేవాడి కింద చెప్తారు. స్వామివారి ఆరాధన చాలా గొప్పది, మనకి మనోధైర్యాన్ని కూడా ఇస్తుంది, ఆరోగ్యాన్ని, చక్కటి ఆరోగ్యాన్ని కూడా అందిస్తుందని చెప్పి చెప్తారు. ఈ ఈ మూడు ఆలయాలకి విడివిడిగా మూడు ధ్వజస్తంభాలు ఉండటం ఇంకొక ప్రత్యేకత. ఇలా ఎక్కడా కనపడదు. ఉపాలయాలకి ప్రత్యేకంగా ధ్వజస్తంభం ఉండటం కనపడదు, చాలా తక్కువ కనపడుతుంది. ఇక్కడ మూడు మూడింటికి ఉంటాయి. ఇక మనం ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని మరొక్కసారి చూసి లోపలికి వెళ్తే స్వామివారు మానవ రూపంలో కనిపించే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు స కుండలిని శక్తికి అంటే సర్పరూపంలో కనపడుతూ ఉంటారు. ఇక్కడ జంట సర్పాల కింద స్వామివారి రూపం ఉంటుంది గర్భాలయంలో. చూడండి, ఇక్కడ చాలా గొప్పగా ఉంటుంది ఆ విగ్రహం కూడా, చాలా జీవకళ ఉట్టిపడుతూ ఉంటుంది, స్పష్టంగా ఉంటుంది విగ్రహం కూడా. ఇన్ని సంవత్సరాలు అయింది, అది ఏనాడు ప్రతిష్ఠించారో అయితే స్పష్టంగా తెలియదు, కానీ మనకి చాలా గొప్పగా ఉంటుంది స్వామివారి రూపం. చూడండి, చక్కటి అలంకరణ, చాలా బాగా ఉంటుంది విగ్రహం. చూడగానే ఒక రకమైనటువంటి దైవీభావం కలుగుతుంది మనకి. ఇంకా కొంచెం ముందుకు వస్తే మూడోదైనటువంటి శ్రీ భక్తాంజనేయ స్వామివారి ఆలయంలోకి వెళ్తే ఇక్కడ స్వామివారు ప్రత్యేకంగా ఒక విభిన్నమైన రూపంలో కనపడతారు. ఇలా చాలా తక్కువ మన చిత్రాల్లో చూసుంటాం, కానీ ఆలయంలో కొలువైన ఆంజనేయ స్వామిని ఈ రకంగా మనం ఎక్కడా చూసుంటాం. చూడండి, గమనిస్తే మీకు తెలుస్తుంది. స్వామివారు రెండు చేతులతో చిరతలు మోగిస్తూ కనపడతారు. అంటే ఒక రకమైనటువంటి అలౌకిక ఆనందంతో రామనామం జపిస్తూ చిరతలు మోగిస్తూ కనపడతారు స్వామివారు. చూడండి, ఇలాంటి భంగిమ మనకి చిత్రాల్లో కనపడుతుంది, కానీ ఏ నాకు తెలిసి చాలా ఆలయాలు నేను భారతదేశంలో చూసినాను ఆంజనేయ స్వామి వారు కొలువైనవి, కానీ ఎక్కడ ఇలాంటి భంగిమలో కొలువైన వారిని నేను చూడలేదు. మొట్టమొదటిసారి ఇక్కడ ఒక గర్భాలయంలో భక్తాంజనేయ స్వామి తాదాత్మ్యంతో రామనామం జపిస్తూ చిరతలు మోగిస్తున్న విగ్రహం మాత్రం చాలా రమణీయంగా అనిపించింది నాకు. చూసారు కదా, మూడు ఆలయాలు కనపడతాయి మనకి ఇక్కడ. ఉపాలయాలు మూడు దక్షిణముఖంగానే ఉంటాయి. ఇక్కడి నుంచి ప్రదక్షిణ పూర్తి చేసుకొని మనం గర్భాలయంలోకి వెళ్ళేదానికి వస్తే గర్భాలయ ద్వారానికి ఒక పక్కన భక్త కన్నప్ప చిత్రపటం గోడ మీద చక్కగా సజీవ చిత్రం మాదిరి చిత్రించారు. కన్నుడు కన్నప్ప కన్నులు స్వామివారికి పెడుతున్న చిత్రం ఇది. పక్కన భక్త మార్కండేయుడు, ఆయన అల్పాయుషు నుంచి రక్షించడానికి ఆయనకి చిరంజీవత్వాన్ని ఇవ్వటం సంబంధించిన చిత్రం ఇది. యముడు, శివలింగాన్ని కౌగిలించుకున్న మార్కండేయుడు కనపడతారు. ఇక్కడ ద్వారపాలకులు. ఇంకా లోపలికి వెళ్తే మనకి నంది. ఈ నంది ఇక్కడ చాలా ఆలయాలు ఈ మధ్యకాలంలో నేను ఇక్కడ ఈ మన ఈ సమా మన యూట్యూబ్ ఛానల్ నిమిత్తం తిరుగుతున్నప్పుడు చాలా ఆలయాలు ఇక్కడ గమనించింది ఏంటంటే నంది ఎడం పాదం ఎత్తి ఉంటుంది. సహజంగా చాలా ఆలయాల్లో మనకి కుడి పాదం ఎత్తి ఎడం పాదం మడిచి ఉంటుంది కనుక ఇది ముఖ్యంగా చోళుల శైలి. ఈ నంది ఇలా ఉంటాం. తమిళనాడులో చాలా ఆలయాలు ఇట్లా కనపడుతూ ఉంటుంది ఇది. అందుకే ఇందాక మొట్టమొదటి నేను చెప్పాను చోళుల కాలం అంటే చోళులు చాళుక్యులు దగ్గర బంధువులు కాబట్టి వాళ్ళ కాలంలో నిర్మించబడినట్టుగా అనుకోవచ్చు మనం. ఇక్కడ నవగ్రహ మండపం కూడా ఇదే ముఖ మండపంలో ఈశాన్య భాగంలో ఉంటుంది.
చూడండి, చక్కగా ఉంది. నవగ్రహ పూజలు అవి కూడా ఇక్కడ బాగా చేస్తారంట. ముఖ్యంగా శనివారాలు, ఆదివారాలు చాలామంది భక్తులు వచ్చి నవగ్రహ పూజలు చేయించుకుంటారని కూడా చెప్పారు. ఇక్కడ ఎదురుగా చూశారు కదా, గర్భాలయంలో శ్రీ నామేశ్వర స్వామి వారు కొంచెం ఒక పక్కకి అంటే ఉత్తరం వైపు కొద్దిగా వరుగున్న పానువట్టం మీద కన దర్శనమిస్తారు లింగ రూపంలో. ఇంకోటి అర్ధమండపంలో కూడా ఇంకో చిన్న నంది ఉంది. ఇక స్వామివారికి దక్షిణం పక్కన శ్రీ వీరభద్ర భద్రకాళి అమ్మవారు కొలువై ఉంటారు. ఇందాక చెప్పినట్లుగా శాతవాహనుల కాలంలోనే ఈ ఆలయ నిర్మాణం జరిగింది అనుకోవటానికి ఇంకొక ముఖ్య కారణం, చాళుక్యులు తరువాత శాతవాహనులు ఈ ఆలయాన్ని నిర్మించినట్లుగా మనం అనుకోవచ్చు కొన్ని కొన్ని ఆధారాల ప్రకారం. చాలా గొప్పగా ఉంటుంది శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరభద్ర స్వామి వారి సన్నిధి. నిత్య పూజలు జరుగుతూ ఉంటే చూసారు కదా స్వామివారి విగ్రహం ఎంత చక్కటి అలంకరణ, ఎంత గొప్పగా ఉందో, చాలా బాగుంటుంది. మళ్ళీ మనం ప్రధాన గర్భాలయం దగ్గరికి వస్తే స్వామివారి ఇందాక చెప్పాను కదా, అర్ధమండపంలో కూడా చిన్న నంది ఉంటుంది. ఈ నంది కూడా ఎడంకాలు ఎత్తే కనపడుతుంది మనకి. ఇక్కడ స్వామివారికి గణపతి గర్భాలయం వద్ద కనపడతారు మనకి. చూసారు కదా, గణపతి ప్రత్యేక సన్నిధి లేదు ఈ ఆలయంలో, ఇక్కడే ఉంటారు. మన అర్ధమండపంలోనే స్వామివారు కొలువై ఉంటారు. ప్రథమ పూజ అందుకున్న తర్వాతనే స్వామివారి పూజలు చేస్తారు. ఇక్కడ స్వామివారు చూసారు కదా ఎంత చక్కగా ఉందో. ఇంకొక విశేషం చెప్పాలి, ఇక్కడ స్వామివారికి లింగం మీద బ్రహ్మసూత్రం ఉంటుంది. ఇక అయ్యవారికి ఉత్తరం వైపున అమ్మవారు శ్రీ భ్రమరాంబికాదేవి కొలువై ఉంటారు. చూడండి, అమ్మవారు ఉపస్థిత భంగిమలు అంటే కూర్చొని ఉంటారు. నాలుగు హస్తాలు ఉంటాయి. వెనక హస్తాల్లో పుష్పాలు పట్టుకొని ఉంటారు. ముందు అభయ వరద హస్తాలు అమ్మవారు కనపడి దర్శనమిస్తారు. చక్కటి రూపం, అలా చూడనే అమ్మని అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. అందులో కూడా చక్కటి వస్త్రాలంకరణ, పుష్పాలంకరణ కూడా చేస్తున్నారేమో, చాలా రమణీయంగా దర్శనమిస్తారు అమ్మవారు. స్వామివారు చూశారు కదా ఇక్కడ ఎంత చక్కగా ఉందో చూడండి. లింగం లింగం మీద చక్కటి అలంకరణ కూడా ఉంది. కొద్దిసేపట్లో అర్చక స్వామి శ్రీ రాంబాబు గారు అభిషేకం కూడా చేస్తానని చెప్పారు నాతో. వారు అభిషేకం చేస్తున్నప్పుడు ఈ బ్రహ్మసూత్రం ఇంకా స్పష్టంగా, అంటే కాలక్రమంలో సుమారు వెయ్యి సంవత్సరాలు బట్టి నిత్యం అభిషేకాలు జరుగుతున్నాయి కాబట్టి వీరికి ఇక్కడ ఆ బ్రహ్మసూత్రం కొంతమేర అరిగిపోయినట్లుగా కనపడుతుంది. పట్టి చూస్తే తప్ప స్పష్టంగా కనపడదు బ్రహ్మసూత్రం. శ్రీ రాంబాబు గారు పూర్వజన్మ సుకృతం, వారు పద్దెనిమిది తరాల బట్టి శ్రీ నామేశ్వర స్వామి వారి సన్నిధిలో గడుపుతున్నారంట. వాళ్ళ తాత ముత్తాతలు పద్దెనిమిది తరాలు, ఈయన పద్దెనిమిదో తరం వారని చెప్పారు. చాలా ఆనందం వేసింది. వారి వంశానికి ఇంత గొప్ప అదృష్టం ఇచ్చిన పరమేశ్వరుడి మీద కొంచెం కోపం కూడా వచ్చింది, మనకి దక్కలేదు ఇట్లాంటి అదృష్టం అని చెప్పి. ఇదిగోండి అభిషేకం చేస్తున్నారు అర్చక స్వామి లోపల.
ఇప్పుడు అర్చక స్వామి వారిని అడిగి ఆలయ విశేషాలు అవి తెలుసుకుందాం. చెప్పండి.
ఓంకారమంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః.
అది ఆలయ విశేషాలు చెప్పండి స్వామి.
భక్త మహాశయులకు విజ్ఞప్తి. శ్రీ నామేశ్వర స్వామి వారు, అయ్యవారి పేరు, అమ్మవారి పేరు భ్రమరాంబికాదేవి. శ్రీ రామేశ్వర స్వామి వారు స్వయంభవ దేవుడు. క్రీస్తు శకం పదిహేను వందల సంవత్సరం పూర్వం నాటి స్వామి అని చెప్పి భక్తులు చెబుతూ ఉంటారు. మా పూర్వీకులు గత పద్దెనిమిది తరాల నుంచి వంశపారపర్యంగా అర్చకత్వం చేస్తూ వస్తున్నారు.
అచ్చా,
మా తాతగారు మామిళ్ళపల్లి నామేశ్వర గారు పదహారవ తరం, మా నాన్నగారు మామిళ్ళపల్లి పూర్ణచంద్ర గారు పదిహేడవ తరం. నా పేరు మామిళ్ళపల్లి రామమోహన్ రావు, నన్ను రాంబాబు అని పిలుస్తారు ఊళ్ళో.
మీరు
అది పద్దెనిమిదవ తరం అండి. గత ఇరవై ఆరు సంవత్సరాల బట్టి అర్చకత్వం చేస్తున్నాను.
చాలా సంతోషం,
స్వామివారు స్వయంభవ దేవుడు, మంచి పవర్ఫుల్ దేవుడు అండి. చాలామంది చాలా దూరాల నుంచి కూడా స్వామివారి దర్శనానికి వస్తూ ఉంటారు. ఈ దేవాలయంలో కార్యక్రమాలు కూడా బాగా జరుగుతూ ఉంటాయండి. కార్తీక మాసం నెల రోజుల అభిషేకం ప్రత్యేకంగా తెల్లవారుజాము నాలుగు గంటలకే ప్రారంభమవుతుంది. ఏకాదశ రుద్రాలు కూడా పది రోజులు చేస్తాము కార్తీక మాసంలో అభిషేకము. దేవీ నవరాత్రులు ఉత్సవాలు జరుగుతాయి. అమ్మవారికి ప్రత్యేకంగా అలంకరణలు ఉంటాయి. అట్లాగే మహాశివరాత్రి రోజున కూడా స్వామివారికి విశేషంగా అభిషేకాలు జరుగుతాయి. ఫాల్గుణ మాసంలో పౌర్ణానికి ముందుగా వచ్చేటువంటి ఏకాదశి నుంచి ప్రారంభమయ్యి ఐదు రోజుల పాటు స్వామివారికి కళ్యాణోత్సవం అత్యంత వైభవోపేతంగా జరుగుతుంది. ప్రతిరోజు కూడా స్వామివారికి నిత్యం పంచామృతములతో అభిషేకము, అమ్మవారికి కుంకుమ పూజలు జరుగుతూ ఉంటాయి. యావన్మంది భక్తులు కూడా విచ్చేసి స్వామివారిని దర్శనం చేసుకుని మీకు ఉన్నటువంటి బాధలు స్వామివారికి చెప్పుకుని స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
చాలా సంతోషం స్వామి, చాలా సంతోషం. ఆలయ విశేషాలు తెలిపిన శ్రీ రాంబాబు గారికి కృతజ్ఞతలు. చూడండి, ఆయన చూపిస్తున్నారు మనకి స్పష్టంగా ఇలా ఉంది ఇక్కడ అని. ఎంత జూమ్ చేసినా కూడా అంత స్పష్టంగా కనపడతలేదు. విడిగా మన కళ్ళతో చూస్తే మనకి కొంతమేర కనపడుతుంది, కానీ కొద్దిగా అస్పష్టంగానే కనపడుతుంది. కాకపోతే బ్రహ్మసూత్రం మాత్రం ఉంది ఇక్కడ లింగం మీద. చూశారు కదా, స్వామివారికి అభిషేకం పూర్తయింది. అలంకరణ చేయడానికి సిద్ధపడతారు. ఇంకా మిగతా ద్రవ్యాలతో కూడా అలంకరణ చేయాల్సి ఉంది. ఇక్కడి నుంచి కొద్ది దూరం వెళ్తే చెరువు గట్టున మనకి ఇంకొక పురాతన ఆలయం శ్రీ లక్ష్మీ నారసింహస్వామి వారి ఆలయం కనపడుతుంది చూడండి. కాకపోతే దురదృష్టవశాత్తు మిగిలిన మూడు ఆలయాలు చూడలేకపోయాను. మూడు కూడా మూసివేసి ఉన్నాయి. ఇది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం, చాలా పురాతన ఆలయం అని చెప్పారు. పక్కనే శ్రీ సీతారామస్వామి వారి సన్నిధి కూడా ఉంటుంది. ఇంకా గ్రామంలో ఇంకొక రెండు ఆలయాలు ఉన్నాయంట. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆలయం, శ్రీ షిరిడి సాయిబాబా వారి మందిరం కూడా ఉన్నాయని చెప్పారు. కానీ రెండింటికి వెళ్ళలేకపోయాను.
ఇక మూడోది ముఖ్యమైనది చూడండి, మరి ఇంకొకసారి నేను వెనక్కి వచ్చి మళ్ళా స్వామివారిని అడిగి చూస్తున్నాను, ఆయన చూపిస్తున్నారు కదా మనకి ఇక్కడ. ఇంకా స్వామివారి ఆలయం ఎదురుగానే మనకి శ్రీ పట్టాభిరామ స్వామివారి ఆలయం కూడా ఉంది. చాలా గొప్ప రమణీయ ఆలయం. ఈ ఆలయాలన్నీ మీకు చూపిస్తున్నాం క్షేత్ర సమాచారంలో. కుదిరిన వారు, దగ్గరగా ఉన్నవారు తప్పనిసరిగా ఈ ఆలయాన్ని సందర్శించి మన ఆలయాల అభివృద్ధికి మనమే పాటుపడాలి అన్న మా కోరిక మన్నించి తప్పనిసరిగా దర్శిస్తారని కోరుకుంటున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ కామెంట్ పెట్టండి. అదేవిధంగా పది మందికి మన రాష్ట్రంలో ఇన్ని ఇన్ని గొప్ప గొప్ప ఆలయాలు, ఇంత పురాతనమైన ఆలయాలు ఉన్నాయి అన్న సంగతి పది మందికి తెలిసేలాగా మీరు మాకు తోడ్పడండి, మాకు సహాయపడండి. అమ్మవారు చూశారు కదా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.